Hello everyone, welcome to V R EDUCREATORS. మనం పాలిటీలో భాగంగా కేంద్ర ప్రభుత్వం అనే చాప్టర్ని నేర్చుకుంటున్నాము. ఇది కేంద్ర ప్రభుత్వం యొక్క కంటిన్యూషన్ వీడియో. ఈ వీడియోలో మనం ప్రధానమంత్రుల వరుస క్రమం అనే అంశం గురించి నేర్చుకుందాము. ప్రీవియస్ వీడియోలో మనం ప్రధానమంత్రి అనే అంశం గురించి నేర్చుకున్నాము. ఈ వీడియోలో మనం దాని కంటిన్యూషన్ గా నేర్చుకునే ప్రయత్నం చేద్దాము. సో ముందుగా మన భారత రాజ్యాంగంలో కేంద్ర ప్రభుత్వం గురించి ఏ భాగంలో ఉంది అండ్ కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఆర్టికల్స్ ఎక్కడి నుండి ఎక్కడి వరకు పొందుపరచబడ్డాయి అనే అంశాన్ని మనం నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. నేను ప్రతి వీడియోలో మీకు ఇది రిపీట్ చేస్తున్నాను, సో that మీరు ఈజీగా రివైజ్ చేసుకోగలుగుతారు అండ్ గుర్తుపెట్టుకుంటారు. మన భారత రాజ్యాంగంలో కేంద్ర ప్రభుత్వం గురించి ఎక్కడ పొందుపరిచారండి? ఐదవ భాగంలో పొందుపరచడం జరిగింది. పార్ట్ ఫైవ్ లో పొందుపరిచారు. మన కేంద్ర ప్రభుత్వం గురించి భారత రాజ్యాంగంలో కేంద్ర ప్రభుత్వం గురించి ఏ ఏ ఆర్టికల్స్ తెలియజేస్తాయండి? ఆర్టికల్ ఫిఫ్టీ టూ నుండి article one fifty one one fifty one వరకు మనకి ఈ కేంద్ర ప్రభుత్వం గురించి తెలియజేయడం జరుగుతుంది. ఇప్పుడు మనం ప్రధానమంత్రుల వరుస క్రమాన్ని నేర్చుకుందాము. సో మొట్టమొదటి ప్రధానమంత్రి ఎవరండి? జవహర్లాల్ నెహ్రూ గారు. సో జవహర్లాల్ నెహ్రూ గారి గురించి నేర్చుకుందాము. స్వతంత్ర భారతదేశంలో తొలి ప్రధానమంత్రి ఎవరండి? జవహర్లాల్ నెహ్రూ గారు. ఇతనిని ఆధునిక నవభారత నిర్మాతగా అభివర్ణిస్తారు. ఏమని అభివర్ణిస్తారండి? ఆధునిక నవభారత నిర్మాతగా అభివర్ణిస్తారు. నాలుగు సార్లు ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. వరుసగా పదవిలో ఉండగా మరణించినటువంటి తొలి ప్రధాని ఎవరంటే జవహర్లాల్ నెహ్రూ గారు. అదేవిధంగా ప్రణాళికాబద్ధమైనటువంటి ఆర్థిక వ్యవస్థకు శ్రీకారం చుట్టడం జరిగింది. అలీన ఉద్యమ నిర్మాణంలో నెహ్రూ గారు ఒకరుగా ఉన్నారు. అదేవిధంగా మనకి విదేశాంగ విధాన రూపకర్తగా కూడా జవహర్లాల్ నెహ్రూ గారు ప్రసిద్ధి. ఈ పాయింట్స్ అన్ని మీరు నోట్ చేసుకునే ప్రయత్నం చేయండి. మీకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా వరకు యూజ్ అవుతాయి. ఎన్నిసార్లు ప్రమాణ స్వీకారం చేశారండి నెహ్రూ గారు? నాలుగు సార్లు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది భారత ప్రధానమంత్రిగా. జవహర్లాల్ నెహ్రూ డ్యాములను ఆధునిక దేవాలయాలుగా అభివర్ణించారు. ఎలా అభివర్ణించారండి? ఆధునిక దేవాలయాలుగా అభివర్ణించారు. వేటిని? డ్యామ్లను. అదేవిధంగా పంచశీల ఒప్పందం నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ లో చైనాతో చేసుకోవడం జరిగింది. సో ఈ ఒప్పందంలో మన భారతదేశం నుండి ప్రధానిగా ఎవరున్నారండి? జవహర్లాల్ నెహ్రూ గారు ఉన్నారు. అయితే ఇందులో చైనా నుండి ఎవరు సంతకం చేశారో మీకు తెలిస్తే కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. పంచశీల ఒప్పందం ఏ దేశంతో అండి? చైనాతో. ఏ సంవత్సరంలో? నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ లో. అదేవిధంగా భారతరత్న పొందిన తొలి ప్రధాని కూడా జవహర్లాల్ నెహ్రూ గారు. నైన్టీన్ సిక్స్టీ టూలో తొలిసారిగా జాతీయ అత్యవసర పరిస్థితిని విధించారు. ఎందుకండి? అప్పుడు చైనాతో యుద్ధం కారణంగా జాతీయ అత్యవసర పరిస్థితిని విధించాల్సి వచ్చింది నైన్టీన్ సిక్స్టీ టూలో. నెహ్రూ గారు రాసినటువంటి ముఖ్యమైన పుస్తకాలు చూద్దాము. Discovery of India, a bunch of old letters, a glimpses of world history. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఏంటంటే నెహ్రూ గారి పుస్తకాలు డిస్కవరీ ఆఫ్ ఇండియా, ఇక్కడ ఎఫ్ అని పడిందండి, అది డిస్కవరీ ఆఫ్ ఇండియా, మీరు కరెక్ట్ చేసుకోండి. O F discovery of India, a bunch of old letters and glimpses of world history అనే పుస్తకాలని నెహ్రూ గారు రాయడం జరిగింది. సో మన భారతదేశంలో తొలిసారిగా జాతీయ అత్యవసర పరిస్థితిని ఏ సంవత్సరంలో విధించారండి? నైన్టీన్ సిక్స్టీ టూలో విధించారు. కారణం చైనాతో యుద్ధం కారణంగా విధించడం జరిగింది. పంచశీల ఒప్పందంపై మన భారతదేశం నుండి ఎవరు సంతకం చేశారండి? జవహర్లాల్ నెహ్రూ గారు సంతకం చేయడం జరిగింది. సో మనకి పదవిలోనే ఉండగా మరణించిన తొలి ప్రధాని కూడా జవహర్లాల్ నెహ్రూ. నెక్స్ట్ మనకి గుల్జారీలాల్ నందా. ఇలా భారత ప్రధానమంత్రి గారు మరణించడంతో తాత్కాలిక ప్రధానమంత్రిగా ఎవరు పనిచేశారండి? గుల్జారీలాల్ నందా గారు పనిచేశారు. చాలా చాలా ఇంపార్టెంట్ అండి ఈ బిట్. ఆల్రెడీ ప్రీవియస్ గా చాలా సార్లు అడిగారు, రాబోయే ఎగ్జామ్ లో అడగడానికి కూడా అవకాశం ఉంది. మన భారతదేశంలో తాత్కాలిక ప్రధానిగా పనిచేసినటువంటి మొట్టమొదటి వ్యక్తి ఎవరండి? గుల్జారీలాల్ నందా గారు. నెక్స్ట్ మనకి లాల్ బహదూర్ శాస్త్రి గారు. ఎవరండి? లాల్ బహదూర్ శాస్త్రి గారు. ఇతను ఇండియన్ లింకన్ గా ప్రసిద్ధి. ఎలా పిలుస్తారండి లాల్ బహదూర్ శాస్త్రిని? ఇండియన్ లింకన్ అని పిలుస్తారు. నైన్టీన్ సిక్స్టీ ఫైవ్ లో పాకిస్తాన్ తో యుద్ధాన్ని సమర్థవంతంగా ఎదుర్కొన్నది ఎవరండి? లాల్ బహదూర్ శాస్త్రి గారు. నైన్టీన్ సిక్స్టీ సిక్స్ లో తాష్కెంట్ ఒప్పందంపై సంతకం చేశారు. అయితే ఈ తాష్కెంట్ ఒప్పందంపై మన భారతదేశం నుండి ఎవరు సంతకం చేశారండి? లాల్ బహదూర్ శాస్త్రి గారు సంతకం చేయడం జరిగింది. మనకి పాకిస్తాన్ నుండి ఎవరు సంతకం చేశారో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఈ ఒప్పందం తర్వాతనే మనకి పాకిస్తాన్ లో అనుమాన అనుమానాస్పద స్థితిలో మనకి లాల్ బహదూర్ శాస్త్రి గారు మరణించడం జరిగింది. ప్రధానమంత్రిగా పదవిలో ఉండి మరణించినటువంటి రెండవ ప్రధానమంత్రి ఎవరండి? లాల్ బహదూర్ శాస్త్రి గారు. విదేశాల్లో మరణించినటువంటి తొలి ప్రధాని కూడా లాల్ బహదూర్ శాస్త్రి గారు. ఏ ఒప్పందం అనంతరం మరణించారండి? ఈ తాష్కెంట్ ఒప్పందం అనంతరం లాల్ బహదూర్ లాల్ బహదూర్ శాస్త్రి గారు అనుమానాస్పద రీతిలో మరణించడం జరిగింది. నెక్స్ట్ మనకి గుల్జారీలాల్ నందా గారు రెండవసారి కూడా తాత్కాలిక ప్రధానమంత్రిగా పనిచేస్తారు. ఎప్పుడంటే మనకి లాల్ బహదూర్ శాస్త్రి మరణంతో గుల్జారీలాల్ నందా గారు మరొకసారి తాత్కాలిక ప్రధానమంత్రిగా పనిచేయడం జరుగుతుంది. నెక్స్ట్ మనకి ఇందిరా గాంధీ గారు. మన భారతదేశంలో తొలి మహిళా ప్రధానమంత్రి ఎవరంటే ఇందిరా గాంధీ గారు. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. రాజ్యసభ నుండి సభ్యత్వం కలిగి ప్రధానమంత్రి అయినటువంటి తొలి వ్యక్తి కూడా ఇందిరా గాంధీ గారు. ఏంటంటే రాజ్యసభ నుండి సభ్యత్వం కలిగి ప్రధానమంత్రి అయిన తొలి వ్యక్తి ఎవరండి? ఇందిరాగాంధీ గారు. సో రాజ్యసభలో నామినేటెడ్ సభ్యురాలుగా ఉండి ప్రధానమంత్రి అయ్యారు. మొదటి మధ్యంతర ఎన్నికలు నైన్టీన్ సెవెంటీ వన్ లో జరిగాయి కదా, అవి ఇందిరాగాంధీ ప్రధానమంత్రి గారు ఉన్న సమయంలోనే జరిగాయి. నాలుగు సార్లు ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు ఇందిరాగాంధీ గారు. వెరీ వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. సో మన భారతదేశంలో తొలి మహిళా ప్రధానమంత్రి ఎవరండి? ఇందిరాగాంధీ గారు. సో వీరు లోక్సభలో ఉండి ప్రధానమంత్రి అయ్యారా, రాజ్యసభలో ఉండి ప్రధానమంత్రి అయ్యారా?
రాజ్యసభలో నామినేటెడ్ సభ్యురాలుగా ఉండి ప్రధానమంత్రి అయినటువంటి తొలి వ్యక్తి ఇందిరాగాంధీ గారు. మన భారతదేశంలో మొట్టమొదటిసారిగా మధ్యంతర ఎన్నికలు ఎప్పుడు జరిగాయండి? నైన్టీన్ సెవెంటీ వన్ లో జరిగాయి. అప్పుడు ప్రధానమంత్రిగా ఎవరు వ్యవహరించారు? ఇందిరాగాంధీ గారు వ్యవహరించడం జరిగింది. సో ఇందిరాగాంధీ గారు ఎన్నిసార్లు ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారండి? నాలుగు సార్లు ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది ఇందిరాగాంధీ గారు. వెరీ వెరీ ఇంపార్టెంట్. ఈ పాయింట్స్ అన్ని కూడా మీరు గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ మనకి చాలా చాలా ఇంపార్టెంట్. గుల్జారీలాల్ నందా గారు రెండు సార్లు తాత్కాలిక ప్రధానమంత్రిగా పనిచేశారు. అదేవిధంగా మనకి ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రిగా ఉండి సాధారణ ఎన్నికల్లో ఓడిపోయినటువంటి తొలి వ్యక్తిగా ప్రసిద్ధి. ఏంటండి? ప్రధానమంత్రిగా ఉండి సాధారణ ఎన్నికల్లో మనకి ఓడిపోయినటువంటి తొలి వ్యక్తిగా ఇందిరాగాంధీ గారు ప్రసిద్ధి. అదేవిధంగా నైన్టీన్ సిక్స్టీ నైన్ సంవత్సరంలో, ఏ సంవత్సరం అండి? నైన్టీన్ సిక్స్టీ నైన్ సంవత్సరంలో పద్నాలుగు బ్యాంకులను జాతీయీకరణ చేసినప్పుడు కూడా ప్రధానమంత్రి గారు ఎవరండి? ఇందిరాగాంధీ గారు. అదేవిధంగా నైన్టీన్ సెవెంటీ ఎయిట్ లో రాజభరణాల రద్దు కూడా ఇందిరాగాంధీ గారి కాలంలోనే జరిగింది. నైన్టీన్ సెవెంటీ వన్ లో ఇందిరాగాంధీ గారు ఇచ్చిన నినాదం ఏంటంటే గరీబీ హటావో. ఏంటండి? గరీబీ హటావో అనే నినాదాన్ని ఇచ్చారు పేదరికంపై. అదేవిధంగా నైన్టీన్ సెవెంటీ వన్ సంవత్సరంలో మనకి భారతరత్న పొందిన తొలి మహిళగా కూడా మనకి ఇందిరాగాంధీ గారు ప్రసిద్ధి చెందారు. నైన్టీన్ సెవెంటీ నైన్టీన్ సెవెంటీ టూలో మనకి ఒక ఒప్పందం, ప్రముఖ ఒప్పందం జరుగుతుంది. అదేంటంటే సిమ్లా ఒప్పందం జరుగుతుంది. ఏంటండి? సిమ్లా ఒప్పందం జరుగుతుంది. ఈ సిమ్లా ఒప్పందంలో మన భారతదేశం నుండి సంతకం చేసింది ఎవరండి? ఇందిరాగాంధీ గారు. అయితే పాకిస్తాన్ నుండి ఎవరు సంతకం చేస్తారో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. నేను ఇప్పటివరకు మీకు ఆ పంచశీల ఒప్పందం గురించి అడిగాను, తాష్కెంట్ ఒప్పందం గురించి అడిగాను, అదేవిధంగా సిమ్లా ఒప్పందం గురించి అడిగాను. వీటిలో వేరే దేశాల నుండి, మన దేశం నుండి కాకుండా వేరే దేశం నుండి ఎవరైతే సంతకాలు చేశారో వారి పేర్లను, అదేవిధంగా ఆ తేదీని కూడా మీకు తెలిస్తే కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ మనకి నైన్టీన్ సెవెంటీ ఫోర్ లో మొట్టమొదటిసారిగా అణుపరీక్షలు పోఖ్రాన్లో నిర్వహించినప్పుడు కూడా ప్రధానమంత్రి గారు ఇందిరాగాంధీ గారు. మన భారతదేశంలో తొలిసారిగా అణుపరీక్షలను బుద్ధుడు నవ్వాడు అనే పేరుతో నిర్వహించడం జరిగింది. వెరీ వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. ఏ కోడ్ అండి? బుద్ధుడు నవ్వాడు అనే కోడ్తో నిర్వహించడం జరిగింది. అదేవిధంగా నైన్టీన్ సెవెంటీ ఫైవ్ లో అంతరంగిక కారణాలతో జాతీయ అత్యవసర పరిస్థితిని విధించింది కూడా ఇందిరాగాంధీ గారే. సో జాతీయ అత్యవసర పరిస్థితిని ఆంతరంగిక కారణాలతో విధించింది ఎవరండి? ఇందిరాగాంధీ గారు. అప్పుడు రాష్ట్రపతి ఎవరండి? ఫక్రుద్దీన్ అలీ అహ్మద్ గారు. అదేవిధంగా మనకి నైన్టీన్ సెవెంటీ ఫైవ్ సంవత్సరంలో ఇరవై సూత్రాల పథకాన్ని ప్రవేశపెట్టింది కూడా ఎవరండి? ఇందిరాగాంధీ గారు. మనకి స్వర్ణ దేవాలయంపై ఆపరేషన్ బ్లూ స్టార్ ఏంటండి? స్వర్ణ దేవాలయంపై operation blue star nineteen eighty four సంవత్సరంలో జరిగింది. అప్పుడు ప్రధానమంత్రి ఎవరండి? ఇందిరాగాంధీ గారు. అయితే ఖలిస్తాన్ మిలిటెంట్స్ ఎవరైతే ఉంటారో వారు ఈ స్వర్ణ దేవాలయంలో దాక్కుంటారు. అప్పుడు వారిపై ఆపరేషన్ బ్లూ స్టార్ పేరుతో మనకి భారత ప్రభుత్వం ఒక ఆపరేషన్ నిర్వహిస్తుంది, అదే ఆపరేషన్ బ్లూ స్టార్. సో పదవిలో ఉండగా హత్యగావించబడినటువంటి తొలి ప్రధాని ఎవరండి? ఇందిరాగాంధీ గారు. ఇందిరాగాంధీ గారి హత్యపై వేసినటువంటి కమిటీ పేరేంటండి? దక్కర్ కమిటీ. ఏంటండి? దక్కర్ కమిటీ. నెక్స్ట్ మనకి మొరార్జీ దేశాయ్ గారు. తొలి కాంగ్రెసేతర ప్రధానమంత్రి ఎవరండి? మొరార్జీ దేశాయ్ గారు. సంకీర్ణ ప్రభుత్వాలకు నేతృత్వం వహించిన తొలి ప్రధానిగా కూడా మనకి మొరార్జీ దేశాయ్ గారు ప్రసిద్ధి. ముఖ్యమంత్రిగా పనిచేసి ప్రధానమంత్రి అయినటువంటి తొలి ప్రధాని ఎవరండి? మొరార్జీ దేశాయ్ గారు. వెరీ వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. నిరంతర ప్రణాళికలు అనేవి మొరార్జీ దేశాయ్ కాలంలోనే ప్రారంభించడం జరిగింది. సో ఏ ఏ సంవత్సరంలో అండి? Nineteen seventy seven to seventy eight, seventy eight to seventy nine, seventy nine to eighty. ఈ మధ్య కాలంలో మన భారతదేశంలో ఈ నిరంతర ప్రణాళికలు అమలయ్యాయి. సో మనం ఈ నిరంతర ప్రణాళికలు ఎవరి కాలంలో ప్రవేశపెట్టారండి? మొరార్జీ దేశాయ్ గారి కాలంలో ప్రవేశపెట్టారు. తొలి కాంగ్రెసేతర ప్రధానమంత్రి ఎవరండి? మొరార్జీ దేశాయ్ గారు. ముఖ్యమంత్రిగా పనిచేసి ప్రధానమంత్రి అయినటువంటి తొలి వ్యక్తి కూడా ఎవరండి? మొరార్జీ దేశాయ్ గారు. గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి, చాలా చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా మనకి ఆస్తి హక్కు అనేది ప్రాథమిక హక్కు, ఫండమెంటల్ రైట్ గా ఉండేది. అయితే ప్రాథమిక హక్కుగా ఉన్నటువంటి ఈ ఆస్తి హక్కును ప్రాథమిక హక్కుల జాబితా నుండి తొలగించి చట్టబద్ధమైనటువంటి హక్కుల జాబితాలో చేర్చారు. చట్టబద్ధమైనటువంటి హక్కుగా మార్చడం జరిగింది. ఇలా ప్రాథమిక హక్కు నుండి ఆస్తి హక్కును తొలగించి చట్టబద్ధమైనటువంటి హక్కుగా ఏ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా చేశారండి? నలభై నాలుగవ రాజ్యాంగ సవరణ చట్టం పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో చేశారు. అప్పుడు ఎవరండి ప్రధానమంత్రి? మొరార్జీ దేశాయ్ గారు. వెరీ వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా పంచాయతీరాజ్ వ్యవస్థ ఏదైతే ఉంటుందో పంచాయతీరాజ్ వ్యవస్థని, స్థానిక సంస్థలని పునర్నిర్మించడం కోసము అశోక్ మెహతా కమిటీని ఏర్పాటు చేసింది కూడా మొరార్జీ దేశాయ్ గారే. అదేవిధంగా వెనుకబడిన తరగతులకు రిజర్వేషన్ కల్పించడం కోసం, ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి, వెనుకబడిన తరగతులకు రిజర్వేషన్ కల్పించడం కోసం మనకు మొరార్జీ దేశాయ్ గారు ఒక కమిషన్ వేస్తారు. అదేంటంటే B P Mandal commission. Very very important అండి. బిపి మండల్ కమిషన్ ఎవరు వేస్తారండి? మనకి మొరార్జీ దేశాయ్ గారు వేయడం జరుగుతుంది. అదేవిధంగా ప్రధానమంత్రి పదవికి రాజీనామా చేసిన తొలి వ్యక్తి కూడా మొరార్జీ దేశాయ్ గారే. మొరార్జీ దేశాయ్ గారికి సంబంధించి ఒక పుస్తకం ఉంటుంది. అదేంటంటే the story of my life. ఏంటండి? The story of my life అనే పుస్తకం ఎవరిదండి? మొరార్జీ దేశాయ్ గారిది. సో వెనుకబడిన తరగతుల కోసం రిజర్వేషన్లు కల్పించడానికి బిపి మండల్ కమిషన్ ని ఎవరు ఏర్పాటు చేశారండి? మొరార్జీ దేశాయ్ గారు ఏర్పాటు చేయడం జరిగింది. వెరీ వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ మనకి చరణ్ సింగ్ గారు. పార్లమెంట్ లో విశ్వాస తీర్మానం ప్రతిపాదించబడినటువంటి తొలి వ్యక్తి ఎవరండి? చరణ్ సింగ్ గారు. పార్లమెంట్ లో ఇలా విశ్వాస తీర్మానం ప్రవేశపెడుతుంటే అసలు పార్లమెంట్ లో అడుగు పెట్టకుండానే రాజీనామా చేసినటువంటి వ్యక్తి కూడా చరణ్ సింగ్ గారే. రైతు బాంధవుడిగా ప్రసిద్ధి. అదేవిధంగా చౌదరి చరణ్ సింగ్ గారికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో రీసెంట్ గా భారతరత్న పురస్కారం దక్కుతుంది. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇది మనకి కరెంట్ పాలిటీలో కూడా అడగడానికి అవకాశం ఉంది. ఏ సంవత్సరంలో భారతరత్న దక్కిందండి? రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో భారతరత్న పురస్కారం పొందారు చరణ్ సింగ్ గారు. నెక్స్ట్ మనకి రాజీవ్ గాంధీ గారు.
రాజీవ్ గాంధీ గారు అతి చిన్న వయసులో అంటే నలభై రెండు సంవత్సరాల వయసులోనే ప్రధానమంత్రిగా ఎన్నికయ్యారు. అతి చిన్న వయసులో ప్రధానమంత్రిగా ఎన్నికైనటువంటి వ్యక్తి ఎవరండి? రాజీవ్ గాంధీ గారు. మన భారతదేశంలో సాంకేతిక విప్లవం, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీకి ఆద్యుడు ఎవరండి? రాజీవ్ గాంధీ గారు. అదేవిధంగా కేంద్ర మంత్రిమండలిని అత్యధిక సార్లు పునర్వ్యవస్థీకరించినటువంటి ప్రధానమంత్రి కూడా రాజీవ్ గాంధీ గారు. ఎన్నిసార్లు అండి? పదమూడు సార్లు పునర్వ్యవస్థీకరించారు. మనకి పంతొమ్మిది వందల ఎనభై ఆరవ సంవత్సరంలో, ఏ సంవత్సరంలో అండి? పంతొమ్మిది వందల ఎనభై ఆరవ సంవత్సరంలో నూతన విద్యా చట్టాన్ని తీసుకొచ్చారు. ఈ నూతన విద్యా చట్టాన్ని తీసుకొచ్చింది ఎవరండి? రాజీవ్ గాంధీ గారు. రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్న కాలంలోనే పంతొమ్మిది వందల ఎనభై ఆరవ సంవత్సరంలో నూతన విద్యా చట్టాన్ని తీసుకొచ్చారు. వెరీ వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా పార్టీ ఫిరాయింపుల చట్టం, యాంటీ డిఫెక్షన్ లా ఏదైతే ఉంటుందో ఈ పార్టీ ఫిరాయింపులకు సంబంధించి ఒక చట్టాన్ని తీసుకురావాలని పంతొమ్మిది వందల ఎనభై ఐదవ సంవత్సరంలో పార్టీ ఫిరాయింపుల చట్టాన్ని ఎవరు తీసుకొచ్చారండి? రాజీవ్ గాంధీ గారు తీసుకొచ్చారు. మనకి యాభై రెండవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా ఈ పార్టీ ఫిరాయింపుల చట్టాన్ని చేశారు. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. నేను పార్టీ ఫిరాయింపుల చట్టానికి సంబంధించి అన్ని ముఖ్యమైన అంశాలు సంబంధించి ఒక వీడియోని చేశాను, ఎవరైనా చూడకుంటే చూసే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఓటు వేసే వయసును ఓటు వేసే వయసును ఇరవై ఒక్క సంవత్సరాల నుండి పద్దెనిమిది సంవత్సరాలకు తగ్గించింది ఎవరండి? ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ గారు ఉన్నప్పుడు. ఏ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా ఓటు వేసే హక్కును, ఓటు వేసే వయసును ఇరవై ఒక్క సంవత్సరాల నుండి పద్దెనిమిది సంవత్సరాలకు తగ్గించారండి? అరవై ఒకటవ రాజ్యాంగ సవరణ చట్టం పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ఈ ఓటు వేసే హక్కును ఇరవై ఒక్క సంవత్సరాల నుండి పద్దెనిమిది సంవత్సరాలకు తగ్గించడం జరిగింది. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మనకి ఎగ్జామ్ లో ఎక్కువగా అవకాశం ఉంది ఈ క్వశ్చన్ అడగడానికి. ఓటు వేసే వయసును ఇరవై ఒక్క సంవత్సరాల నుండి పద్దెనిమిది సంవత్సరాలకు ఎవరు తగ్గించారండి? ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ గారు ఉన్నప్పుడు. అదేవిధంగా ఏ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా తగ్గించారండి? అరవై ఒకటవ రాజ్యాంగ సవరణ చట్టం పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ఈ ఓటింగ్ వేసే వయసును తగ్గించడం జరిగింది. వెరీ వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనకి పంచాయతీరాజ్ వ్యవస్థ ఏదైతే ఉంటుందో ఈ పంచాయతీరాజ్ వ్యవస్థకి రాజ్యాంగ ప్రతిపత్తి రాజ్యాంగ ప్రతిపత్తి కల్పించాలని రాజీవ్ గాంధీ గారు ఒక కమిటీని ఏర్పాటు చేస్తారు. అదేంటంటే L M Singhvi committee. L M Singhvi committee సూచనల మేరకు రాజ్యాంగ ప్రతిపత్తి కోసం ఈ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా నైన్టీన్ నైన్టీ వన్ మే ఇరవై ఒకటిన రాజీవ్ గాంధీ గారు ఉగ్రవాద ఉగ్రవాదుల చేతుల్లో మరణించడం జరుగుతుంది. ఏ సంవత్సరం అండి? Nineteen ninety one May twenty one. ఈ డేట్ చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ మనకి విపి సింగ్ గారు. ఎవరండి? విపి సింగ్ గారు. విశ్వాస తీర్మానం ద్వారా అధికారం కోల్పోయినటువంటి తొలి వ్యక్తి ఎవరండి? విపి సింగ్ గారు. మన భారతదేశంలో సంకీర్ణ ప్రభుత్వాలకి శ్రీకారం చుట్టింది ఎవరండి? విపి సింగ్ గారు. మండల్ కమిషన్ సిఫార్సులు ఏవైతే ఉన్నాయో మనకి మండల్ కమిషన్ ఎవరు ఏర్పాటు చేశారండి? మొరార్జీ దేశాయ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఏర్పాటు చేశారు. అప్పుడు ఏర్పాటు చేసినప్పుడు ఈ మండల్ కమిషన్ ఏవైతే సిఫార్సులు ఇస్తుందో ఆ సిఫార్సులను అమలు చేసిన ప్రధానమంత్రి ఎవరండి?
విపి సింగ్ గారు. అదేవిధంగా అంతర్రాష్ట్ర మండలిని కూడా ఏర్పాటు చేశారు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్, ప్రీవియస్ గా అడిగారు, ఇప్పుడు కూడా అడగడానికి అవకాశం ఉంది. అంతర్రాష్ట్ర మండలిని ఎవరు ఏర్పాటు చేశారండి? విపి సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఏర్పాటు చేశారు. అదేవిధంగా ఎన్నికల సంస్కరణల కోసం దినేష్ గోస్వామి కమిటీని ఏర్పాటు చేశారు. దినేష్ గోస్వామి కమిటీ దేనికి సంబంధించిందండి? ఎన్నికల సంస్కరణల కోసం. చాలా చాలా ఇంపార్టెంట్. ఇది మనకి మ్యాచ్ the following లో అడగచ్చు. ఒక సైడ్ కమిటీస్ ఇచ్చి ఇంకొక సైడ్ వాటికి సంబంధించినటువంటి అంశాలు ఇచ్చి మ్యాచ్ the following అడగడానికి ఎక్కువగా అవకాశం ఉంది. దినేష్ గోస్వామి కమిటీ అనగానే మీకు ఏం గుర్తుకు రావాలి? ఎన్నికల సంస్కరణల కోసమని గుర్తుకు రావాలి. నెక్స్ట్ మనకి చంద్రశేఖర్ గారు. ఏంటండి? చంద్రశేఖర్ గారు భారతదేశంలో రాజకీయ పాదయాత్రలు ఏవైతే ఉంటాయో ఈ రాజకీయ పాదయాత్రలకు శ్రీకారం చుట్టింది ఎవరండి? చంద్రశేఖర్ గారు. ఇతన్ని యంగ్ టర్క్ అని పిలుస్తారు. యంగ్ టర్క్ గా ప్రసిద్ధి ఎవరండి? చంద్రశేఖర్ గారు. వెరీ వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. ఈ పాయింట్స్ అన్ని కూడా మీరు నోట్ చేసుకునే ప్రయత్నం చేయండి, రివైజ్ చేస్తూ ఉండండి, ఈజీగా గుర్తుంటుంది. నెక్స్ట్ మనకి పివి నరసింహారావు గారు. ఏంటండి? పివి నరసింహారావు గారు దక్షిణ భారతదేశం నుండి దక్షిణ భారతదేశం నుండి ప్రధానమంత్రి అయినటువంటి తొలి వ్యక్తి ఎవరండి? పివి నరసింహారావు గారు. పార్లమెంట్ లో అటు లోక్సభలో కానీ ఇటు రాజ్యసభలో కానీ ఏ సభలో సభ్యత్వం లేకున్నా కానీ ప్రధానమంత్రి అయ్యారు. ఆ తర్వాత నంద్యాల నియోజకవర్గం నుండి లోక్సభకు ఎంపికయ్యారు. మనకి పార్లమెంట్ లో ఏ సభలో సభ్యత్వం లేకున్నా కానీ ప్రధానమంత్రి అవ్వచ్చు, అదేవిధంగా మంత్రిగా బాధ్యతలు చేపట్టవచ్చు. కానీ మనం పదవి పదవి స్వీకరించినప్పటి నుండి ఎన్ని నెలల్లోపు మనకి సభ్యత్వం పొందాలండి? ఆరు నెలల్లోపు మనం ఏదైనా సభలో సభ్యత్వం పొందాలి, లేకపోతే అప్పుడు ఆ పదవి రద్దవుతుంది. చాలా చాలా ఇంపార్టెంట్. ఎన్ని నెలల్లోపు అని, ఎన్ని నెలల్లోపు అండి? ఆరు నెలల్లోపు. అలా పివి నరసింహారావు గారు కూడా పార్లమెంట్ లో ఏ సభలో సభ్యత్వం లేకపోయినప్పటికీ ప్రధానమంత్రిగా ఎన్నికయ్యారు. ఆ తర్వాత నంద్యాల నియోజకవర్గం నుండి లోక్సభకి ఎన్నిక కావడం జరిగింది పివి నరసింహారావు గారు. పివి నరసింహారావు గారు మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా కూడా పనిచేశారు. ఎప్పుడండి? నైన్టీన్ సెవెంటీ వన్ నుండి నైన్టీన్ సెవెంటీ త్రీ వరకు. ఇక్కడ జీరో పడిందండి మిస్టేక్ లో, అది నైన్టీన్ సెవెంటీ వన్ నుండి సెవెంటీ త్రీ అని మీరు నోట్ చేసుకోండి. మనకి పివి నరసింహారావు గారు అనుకరించినటువంటి విధానం ఏంటండి? లుక్ ఈస్ట్ పాలసీ. ఏంటండి? లుక్ ఈస్ట్ పాలసీ విధానాన్ని మీరు అవలంబించారు. ఆర్థిక సంస్కరణలు ప్రవేశపెట్టినటువంటి ప్రధానమంత్రి ఎవరండి? పివి నరసింహారావు గారు. ఈయన కథ ఏముంటుందంటే ఈయన ఆత్మకథ the insider ఉంటుంది. ఏంటండి? The insider. ఇతను ఇచ్చినటువంటి నినాదం ఏంటండి? దేశ్ బచావో దేశ్ బనావో అనే నినాదాన్ని ఇచ్చారు. మనకి బాబ్రీ మసీద్ దుర్ఘటన ఏదైతే ఉంటుందో, బాబ్రీ మసీద్ కూల్చివేస్తారు కదా, ఈ బాబ్రీ మసీద్ దుర్ఘటన ఎప్పుడు ఎప్పుడండి? Nineteen ninety two December sixth జరుగుతుంది. సో ఇది జరిగినప్పుడు ప్రధానమంత్రి ఎవరండి? పివి నరసింహారావు గారు. సో ఈ సంఘటనపై వేసినటువంటి కమిటీ ఏదైతే ఉంటుందో అది మీకు తెలిస్తే కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. అత్యధిక సార్లు అవిశ్వాస తీర్మానాన్ని ఎదుర్కొన్న ప్రధానమంత్రి కూడా పివి నరసింహారావు గారు. నెక్స్ట్ మనకి అటల్ బిహారీ వాజ్పేయి గారు. ఎవరండి? అటల్ బిహారీ వాజ్పేయి గారు అత్యధిక అతి తక్కువ కాలం అతి తక్కువ కాలం కేవలం పదమూడు రోజులు మాత్రమే ప్రధానమంత్రిగా చేశారు మొదటిసారి వీరు ప్రధానమంత్రి అయినప్పుడు. ఆ తర్వాత విశ్వాస తీర్మానం ద్వారా అధికార అధికారాన్ని కోల్పోయినటువంటి వ్యక్తి ఎవరండి? అటల్ బిహారీ వాజ్పేయి గారు. కేవలం ఒకే ఒక ఓటుతో ప్రధానమంత్రిగా తన బాధ్యతలు ఆ, కోల్పోవడం జరిగింది మనకి విశ్వాస తీర్మానంలో. అదేవిధంగా భారతదేశంలో రెండవసారి అణుపరీక్షలు నిర్వహించింది కూడా అటల్ బిహారీ వాజ్పేయి గారు. ఎప్పుడండి? నైన్టీన్ నైన్టీ ఎయిట్ సంవత్సరంలో. సో దానికి సంబంధించిన మనకి కార్గిల్ యుద్ధం జరిగినప్పుడు ప్రధానమంత్రిగా ఎవరున్నారండి? అటల్ బిహారీ వాజ్పేయి గారు ఉన్నారు. ఈ కార్గిల్ యుద్ధాన్ని సమర్థవంతంగా ఎదుర్కోవడం జరుగుతుంది. అదేవిధంగా రెండు వేల ఒకటో సంవత్సరం డిసెంబర్ పదమూడున పార్లమెంట్ పై మనకి ఉగ్రవాదుల దాడి జరిగినప్పుడు మన ప్రధానమంత్రిగా ఎవరున్నారండి? అటల్ బిహారీ వాజ్పేయి గారు ఉన్నారు. యుఎన్ఓలో మనకి హిందీలో ప్రసంగించినటువంటి తొలి ప్రధానమంత్రి కూడా అటల్ బిహారీ వాజ్పేయి గారు. వెరీ వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ మనకి హెచ్ హెచ్డి దేవగౌడ గారు దక్షిణ భారతదేశం నుండి ప్రధాని అయినటువంటి రెండవ వ్యక్తిగా ప్రసిద్ధి. మొదటి వ్యక్తి ఎవరండి? పివి నరసింహారావు గారు. పార్లమెంట్ లో ఏ సభలో సభ్యత్వం లేకుండానే ప్రధానమంత్రి అయినటువంటి రెండవ వ్యక్తి. మొదటి వ్యక్తి ఎవరండి? ఇది కూడా పివి నరసింహారావు గారే. నెక్స్ట్ మనకి ఐకే గుజ్రాల్ గారు. ఎవరండి? ఐకే గుజ్రాల్ గారు రాజ్యసభ సభ్యుడిగా ఉండి ప్రధానమంత్రి అయ్యారు ఐకే గుజ్రాల్ గారు. జనతాదళ్ నేతృత్వంలోని యునైటెడ్ ఫ్రంట్ కు నాయకత్వం వహించారు. సో మనకి హెచ్డి దేవగౌడ గారు దక్షిణ భారతదేశం నుండి ప్రధాని అయినటువంటి రెండవ వ్యక్తి. నెక్స్ట్ మనకి ప్రధానమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి ఎవరంటే మన్మోహన్ సింగ్ గారు. ఎవరండి? మన్మోహన్ సింగ్ గారు. మన దేశంలో కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలో ఏర్పడినటువంటి సంకీర్ణ ప్రభుత్వానికి నేతృత్వం వహించారు మన్మోహన్ సింగ్ గారు. పివి నరసింహారావు గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఆర్థిక మంత్రిగా ఎవరు పనిచేశారండి? డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు పనిచేయడం జరిగింది. సో ఆర్థిక సంస్కరణలను ప్రవేశపెట్టారు. వీళ్ళ మోడల్ మనకి రావ్ సింగ్ మోడల్ గా ప్రసిద్ధి. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఆర్థిక సంస్కరణలు మనకు ఎకానమీలో భాగంగా చాలా ఇంపార్టెంట్. ఎల్పిజి మోడల్ అని పిలుస్తారండి. Liberalisation, privatisation, globalisation, Rao Singh model గా ప్రసిద్ధి అండి. నెక్స్ట్ మనకి అమెరికాతో వన్ టూ త్రీ అణు ఒప్పందాన్ని చేసుకుంది ఎవరండి? మన్మోహన్ సింగ్ గారు. మైనారిటీ సంక్షేమం కోసం పదిహేను సూత్రాల పథకాన్ని ఎవరు ప్రవేశపెట్టారండి? డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు. కేంద్ర రాష్ట్ర సంబంధాలపై అధ్యయనం కోసం డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు వేసినటువంటి కమిటీ ఏంటంటే మదన్ మోహన్ పూంచి కమిషన్. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇది మీరు నేర్చుకునే ప్రయత్నం చేయండి. నేను కేంద్ర రాష్ట్ర సంబంధాల్లో భాగంగా మీకు ఈ మదన్ మోహన్ పూంచి కమిటీ గురించి పూర్తి అంశాలు అందించాను. సో మనకి అమెరికాతో వన్ టూ త్రీ అణు ఒప్పందాన్ని చేసుకున్నటువంటి ప్రధానమంత్రి ఎవరండి?
డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు. మైనారిటీల సంక్షేమం కోసం పదిహేను సూత్రాల పథకాన్ని ఎవరు ప్రవేశపెట్టారండి? డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు ప్రవేశపెట్టడం జరిగింది. అయితే ఈ మైనారిటీ సంక్షేమం కోసం వేసినటువంటి కమిటీ ఏదైతే ఉంటుందో అది తెలిస్తే మీరు కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఓకేనా అండి? సో నెక్స్ట్ మనకి మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు కొన్ని ముఖ్యమైనటువంటి చట్టాలు, పథకాలు రావడం జరిగింది. అవేంటో నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. మనకి సమాచార హక్కు చట్టం, రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ అనేది రెండు వేల ఐదు సంవత్సరంలో వస్తుంది. అప్పుడు ప్రధానమంత్రి గారు మన్మోహన్ సింగ్ గారు. నెక్స్ట్ మనకి జాతీయ బాలల హక్కుల పరిరక్షణ చట్టము ఏంటండి? జాతీయ బాలల హక్కుల పరిరక్షణ చట్టం ఎప్పుడండి? రెండు వేల ఐదవ సంవత్సరంలో. నెక్స్ట్ మనకి National Rural Employment Guarantee Programme, జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం, ఇది ఎప్పుడండి? రెండు వేల ఐదవ సంవత్సరంలో. ఈ పథకం చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ మనకి గృహహింస నిరోధక చట్టం, డొమెస్టిక్ వైలెన్స్ యాక్ట్ ఉంటుంది కదండి, గృహహింస నిరోధక చట్టం, ఇది కూడా రెండు వేల ఐదవ సంవత్సరంలో. అదేవిధంగా రెండు వేల ఆరులో రాజేంద్ర సింగ్ సచార్ కమిటీ వస్తుందండి. ఈ రాజేంద్ర సింగ్ సచార్ కమిటీ దేనికోసం అండి? నేను ఇంతకుముందు మీకు చెప్పాను, ముస్లింల స్థితిగతులపై, దానిపై వేసినటువంటి కమిటీయే ఈ రాజేంద్ర సింగ్ సచార్ కమిటీ. నెక్స్ట్ మనకి రెండు వేల ఏడవ సంవత్సరంలో N C P C R, National Commission for Protection of Children Rights ఏంటండి? National Commission for Protection of Children Rights Children Rights ఇది ఏ సంవత్సరం అండి? రెండు వేల ఏడవ సంవత్సరంలో. నెక్స్ట్ మనకి జాతీయ ఆహార భద్రతా చట్టం ఏంటండి? జాతీయ ఆహార భద్రతా చట్టం రెండు వేల పదమూడవ సంవత్సరంలో. అదేవిధంగా నిర్భయ చట్టం ఏంటండి? నిర్భయ చట్టం కూడా ఏ సంవత్సరం అండి? రెండు వేల పదమూడవ సంవత్సరంలో. ఈ నిర్భయ చట్టాన్ని ఏమని పిలుస్తారండి? న్యాయ నేర నివారణ చట్టం అని పిలుస్తారు. మొన్న tgpsc నిర్వహించినటువంటి గ్రూప్ త్రీ ఎగ్జామ్ లో ఈ న్యాయ నేర నివారణ చట్టం అని ఏ చట్టాన్ని పిలుస్తారని అడగడం జరిగింది. ఏ చట్టాన్ని అండి? మనకి నిర్భయ చట్టాన్ని పిలవడం జరుగుతుంది. అదేవిధంగా మనకి లోక్పాల్ లోకాయుక్త చట్టం కూడా ఏ సంవత్సరం అండి? రెండు వేల పదమూడవ సంవత్సరంలో ఈ లోక్పాల్ లోకాయుక్త చట్టాన్ని తీసుకురావడం జరిగింది. నెక్స్ట్ మనకి ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు. ఎవరండి? నరేంద్ర మోడీ గారు. స్వతంత్ర అనంతరం జన్మించి ప్రధానమంత్రి అయినటువంటి తొలి వ్యక్తి ఎవరండి? నరేంద్ర మోడీ గారు. నరేంద్ర మోడీ గారు మన భారతదేశంలో పద్నాలుగవ వ్యక్తి, ప్రధానమంత్రిగా ఎన్నికైనటువంటి పద్నాలుగవ వ్యక్తి. యుఎన్ఓలో హిందీలో ప్రసంగించినటువంటి రెండవ ప్రధానమంత్రి ఎవరండి? నరేంద్ర మోడీ గారు. మొదటి ప్రధానమంత్రి ఎవరండి? అటల్ బిహారీ వాజ్పేయి గారు. సో మనకి గుజరాత్ కి ముఖ్యమంత్రిగా పనిచేశారు. గుజరాత్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసి ఆ తర్వాత మనకి ప్రధానమంత్రిగా ఎన్నికయ్యారు. అయితే ముఖ్యమంత్రిగా పనిచేసి ప్రధానమంత్రి అయిన వారు మొత్తం ఇప్పటి వరకు ఎంతమంది ఉన్నారండి? ఆరుగురు ఉన్నారు. అందులో ఫస్ట్ వ్యక్తి ఎవరు? మొరార్జీ దేశాయ్ గారు. ఆ తర్వాత చరణ్ సింగ్ గారు, ఆ తర్వాత విపి సింగ్ గారు, ఆ తర్వాత పివి నరసింహారావు గారు, ఆ తర్వాత దేవా గౌడ గారు, ఆ తర్వాత నరేంద్ర మోడీ గారు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి, అడగడానికి ఎక్కువగా అవకాశం ఉంది. ముఖ్యమంత్రిగా పనిచేసి ప్రధానమంత్రి అయిన వారు ఎంతమంది ఉన్నారండి ఇప్పటివరకు? ఆరుగురు ఉన్నారు. వారి పేర్లు కూడా మీరు గుర్తుపెట్టుకోండి, అడగడానికి ఎక్కువగా అవకాశం ఉంది. మొట్టమొదటి వ్యక్తి ఎవరండి? మొరార్జీ దేశాయ్ గారు. ఆ తర్వాత చరణ్ సింగ్ గారు, ఆ తర్వాత పివి నరసింహారావు గారు. ఆ తర్వాత మనకి విపి సింగ్ గారు, విపి సింగ్ గారి తర్వాత పివి నరసింహారావు గారు, ఆ తర్వాత దేవగౌడ గారు, తర్వాత నరేంద్ర మోడీ గారు. మొత్తం ఆరుగురు వ్యక్తులు. ఇక్కడ మీకు మన భారత ప్రధానులుగా పనిచేసినటువంటి వ్యక్తుల యొక్క పేర్లు అండ్ ఫొటోస్ ఇచ్చాను, ఒక్కసారి చూసే ప్రయత్నం చేయండి. మొదటి వ్యక్తి ఎవరండి? జవహర్లాల్ నెహ్రూ గారు. ఆ తర్వాత తాత్కాలిక ప్రధాన మంత్రిగా పనిచేసింది గుల్జారీలాల్ నందా గారు. నెక్స్ట్ మనకి లాల్ బహదూర్ శాస్త్రి గారు. ఆ తర్వాత మనకి గుల్జారీలాల్ నందా గారు రెండవసారి తాత్కాలిక ప్రధానమంత్రిగా పనిచేస్తారు. ఆ తర్వాత ఇందిరాగాంధీ గారు పనిచేయడం జరుగుతుంది. నెక్స్ట్ మొరార్జీ దేశాయ్ గారు. ఆ తర్వాత చరణ్ సింగ్ గారు. చరణ్ సింగ్ గారి తర్వాత మళ్ళీ ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రిగా పనిచేస్తారు. ఆ తర్వాత రాజీవ్ గాంధీ గారు. ఆ తర్వాత మనకి విపి సింగ్ గారు, విశ్వనాథ్ ప్రతాప్ సింగ్ గారు. ఆ తర్వాత చంద్రశేఖర్ గారు. ఆ తర్వాత మనకి పివి నరసింహారావు గారు పనిచేస్తారు. ఆ తర్వాత అటల్ బిహారీ వాజ్పేయి గారు పనిచేయడం జరుగుతుంది. నెక్స్ట్ మనకి దేవగౌడ గారు పనిచేస్తారు. అదేవిధంగా ఐకే గుజ్రాల్ గారు పనిచేయడం జరుగుతుంది. అదేవిధంగా మనకి అటల్ బిహారీ వాజ్పేయి గారు కూడా పనిచేస్తారు. ఆ తర్వాత నెక్స్ట్ మనకి మన్మోహన్ సింగ్ గారు పనిచేస్తారు పదమూడవ వ్యక్తిగా. పద్నాలుగవ భారత ప్రధానమంత్రిగా ఎవరు ఎన్నికయ్యారండి? ప్రస్తుతం ఉన్నటువంటి నరేంద్ర మోడీ నరేంద్ర మోడీ గారు మనకి పద్నాలుగవ ప్రధానమంత్రిగా ఎన్నిక కావడం జరిగింది. ప్రస్తుతం కూడా మనకి రెండవసారి ఇటీవల జరిగినటువంటి ఎన్నికల్లో మనకి భారత ప్రధానమంత్రిగా ఎవరు ఎన్నికయ్యారండి? నరేంద్ర మోడీ గారు ఎన్నిక కావడం జరిగింది. ఇవన్నీ కూడా మనకి చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. వీటిలో మనకి వరుస క్రమంలో అమర్చండి అని కూడా అడగడానికి అవకాశం ఉంది. క్రోనాలజీ ఆర్డర్ క్వశ్చన్స్ ఈ మధ్య కాలంలో ఎక్కువగా వస్తున్నాయి కాబట్టి వీరిని మీరు వరుసగా గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుంచుకోండి. ఓకేనా అండి. నెక్స్ట్ మనకి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో భారతరత్న పొందినటువంటి ప్రధానమంత్రులు ఇద్దరున్నారు. వారు ఎవరంటే ఒకటి చరణ్ సింగ్ గారు, నెక్స్ట్ పివి నరసింహారావు గారు. ఎవరండి? చరణ్ సింగ్ గారు, పివి నరసింహారావు గారు. చాలా చాలా ఇంపార్టెంట్ అండి, గుర్తుపెట్టుకోండి. రీసెంట్ గా వచ్చాయి కాబట్టి వెరీ వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. అయితే ఇప్పటి వరకు భారతరత్న పొందినటువంటి ప్రధానమంత్రులు ఎంతమంది ఉన్నారో చూద్దాము. ఎంతమంది అండి? తొమ్మిది మంది ఉన్నారు. గతంలో ఏడుగురు ఉండే, ప్రస్తుతం రెండు వేల ఇరవై నాలుగులో ఇద్దరు ప్రధానమంత్రులు పొందడంతో వీరి సంఖ్య తొమ్మిదికి చేరింది. వారి పేర్లు ఏంటో చూద్దాం. మొట్టమొదటి వ్యక్తి ఎవరండి? భారతరత్న పొందిన ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ గారు. ఆ తర్వాత లాల్ బహదూర్ శాస్త్రి గారు, ఆ తర్వాత ఇందిరా గాంధీ గారు, ఆ తర్వాత రాజీవ్ గాంధీ గారు, ఆ తర్వాత మొరార్జీ దేశాయ్ గారు, ఆ తర్వాత గుల్జారీలాల్ నందా గారు, ఆ తర్వాత అటల్ బిహారీ వాజ్పేయి గారు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో రీసెంట్ గా ఎవరు పొందారండి? చరణ్ సింగ్ గారు, పివి నరసింహారావు గారు. చాలా చాలా ఇంపార్టెంట్. తొమ్మిది మంది వ్యక్తులు ప్రస్తుతం భారతరత్న పొందినటువంటి ప్రధానమంత్రులుగా ఉన్నారు. ఈ పాయింట్స్ అన్ని మీరు ఎగ్జామ్ లో గుర్తుపెట్టుకుని డెఫినెట్ గా ఈ క్వశ్చన్ మాత్రం రాబోయే ఎగ్జామ్ లో ఏదో ఒక క్వశ్చన్ ఏదో ఒక ఎగ్జామ్ లో అడగడానికి ఎక్కువగా అవకాశం ఉంది. భారతరత్న పొందినటువంటి ప్రధానమంత్రుల జాబితా నుండి మనకి క్రొనాలజీ అని అడగచ్చు, లేదంటే పొందిన వారు పొందని వారు అని స్టేట్మెంట్ లో కూడా అడగవచ్చు. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. ఇది మనకి భారతదేశంలో ప్రధానమంత్రుల వరుస క్రమానికి సంబంధించినటువంటి అన్ని ముఖ్యమైన అంశాలు. నెక్స్ట్ వీడియోలో మనం ఈ కేంద్ర ప్రభుత్వం అనే చాప్టర్ లో మిగిలినటువంటి అంశాలను నేర్చుకుందాము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి.
అండ్ ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. And please subscribe to V R EDUCREATORS. Thank you everyone.